హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది Matha Ananthananda అమ్మఒడి కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అనే ప్లేలిస్ట్ క్రింద మరో చిన్న వీడియో మీతో పంచుకోవాలనుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. సామాన్యుల బలం ఎలా ఉంది డ్రామోజీ, ఎలా ఉంది? నీకసలే సామాన్యులంటే చాలా చులకన కదా, అందుకే కదా నీ తాట సామాన్యుల చేతే తీయిస్తానని పీవీజీ సవాలు చేసినప్పుడు విరగబడి నవ్వావు. ఇప్పుడు అర్థమైందా సామాన్యుల సంఘటిత శక్తి ఏమిటో? అందుకే కదా చంబా మూత్రం పోసుకుంటూ మరీ పరారీ అయ్యాడు. కానీ ఆలస్యమైందిరా అబ్బి. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం ఉండదు, అందున ఆకులు కూడా దొరకనంత ఆలస్యమైందిరా మెదడు తక్కువ ఎదవగాడిద. జగన్కి సామాన్యుల బలం తీసేస్తే అతడు శూన్యమే, చెంబాల్లాంటి గుంట నక్కల బలం తీసేస్తే నువ్వు శూన్యమే. జగన్ని అంచనా వేయడంలో ఫెయిల్ అయ్యామని నీ పిల్ల పత్రిక బూతుకిట్టు చెంబాలతో కలిసి కట్టుగా గొల్లున ఏడ్చుకున్నావు కదా. ఎందుకు అంచనా వేయలేకపోయావంటే వెనక మేమున్నాం గనక. కాబట్టి చందా చెంబాలందరికీ చెప్పు, ఎక్కడికి పారిపోయినా ఇంద్రయ్య గుళికలు కక్కక తప్పదని. చేసింది చెప్పకా తప్పదు, తిన్నది కక్కకా తప్పదు. మిడిల్లో చస్తే అనుభవించేందుకు దేవాంశుల్లాగా మీ కుటుంబాలు లేవు. బంధాల మీద గురి పెట్టడం మీకు మాత్రమే వచ్చా? కాలానికి వచ్చురా స్పయింగ్ యదవ. కర్మఫలం జన్మ జన్మలకి తప్పదు, తరతరాలకి తప్పదు. భయపడుతూ వేచి ఉండు. ఎటు బ్రతకడానికి భయపడ్డం అలవాటయ్యింది కదా. అనుభవించు, అనుభవించు రాజా, అనుభవించురా డ్రామోజీ, అనుభవించు. హరి ఓం. వీడియో నచ్చితే, లాజికల్ అనిపిస్తే, పరిశీలనకి సత్యం అనిపిస్తే పది మందికి ప్రచారించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.